కథలు ఎన్నైనా చెప్తాం, అవన్నీ అక్కడ కుదరవు. అధికారంలోకి రాకముందు మనం ఏదైనా చెప్పుండొచ్చు, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ చేయాలంటే ఎలా కుదురుతుంది అంటూ పవన్ కళ్యాణ్ గతంలో మాట్లాడిన మాటలు, ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలు విశాఖ స్టీల్ ప్లాంట్పై, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో మీ అందరికీ చూపిస్తాను. దానిపై మళ్ళీ మనం చర్చించుకుందాం.
కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఏ ఆంధ్రుల హక్కు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హక్కు. మీరు ఇక్కడ ఎన్నైనా మాట్లాడతారు. ఇక్కడ వెళ్ళి
నేను బాధ్యత వహిస్తే దెబ్బలు తింటా, మీకోసం జైలుకి వెళ్తా.
పొడి చేస్తాం, చేయి చంపేస్తాం, ఇది చేసేస్తాం, అలా ఇక్కడేం జరగదు. అక్కడ ఢిల్లీ అది కుదరదు అట్లా. ఇక్కడ ఎన్నో మాట్లాడచ్చు. మీ కథలు అక్కడ చెప్తారు ఇట్లా. మీకు ఈ దేశంలో ఎవరన్నా సరే అమిత్ షా గారితో గొడవ పెట్టుకుంటారండి. ఆయన అడిగే ప్రశ్న వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. వాళ్ళు అడిగే లాజికల్ క్వశ్చన్స్ కి మన దగ్గర సమాధానం లేకపోతే సమాధానం మిగిలిపోయి వదిలేస్తాం, సమాధానం మిగిలిపోయి వదిలేస్తాం, వదిలేస్తాం. నష్టం వస్తుంటే దాన్ని ఎంతకాలం భరిస్తాం? లీడ్ అవుతా ఉంది. గనులు లేవు.
మీరేం పీకుతున్నారా? మీరందరూ పార్టీగా మీరు ఎంత ముప్పై మంది ఎంపీలు అందరూ కలిపి ఎందుకు మీరు ప్రైవేట్ గనులు మీరు తీసుకురావట్లా?
క్యాప్టివ్ మైన్స్ కనుక మీరు ఇవ్వగలిగితే ఇలా ఉంటుంది చెప్పి మొత్తం ప్రజెంట్ చేసి పట్టుకొచ్చారు. ఆయన విన్నారు, చాలా చాలా కీన్గా ఉన్నారు. ఆయన చెప్పింది ఏంటంటే లుక్ ఇంటు it అంతే.
నేను చిత్తశుద్ధిగా ఉన్నా, మీరు చిత్తశుద్ధిగా ఉన్నారా లేదా మీరు పెట్టుకోండి. మీరు నిలబడతారంటే చెప్పండి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాపా కాకుండా కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఏ ఆంధ్రుల హక్కు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హక్కు. మీరు ఇక్కడ ఎన్నైనా మాట్లాడతారు. ఇక్కడ వెళ్ళి
నేను బాధ్యత వహిస్తే దెబ్బలు తింటా, మీకోసం జైలుకి వెళ్తా.
పొడి చేస్తాం, చేయి చంపేస్తాం, ఇది చేసేస్తాం, అలా ఇక్కడేం జరగదు. అక్కడ ఢిల్లీ అది కుదరదు అట్లా. ఇక్కడ ఎన్నో మాట్లాడచ్చు. మీ కథలు అక్కడ చెప్తారు ఇట్లా. మీకు ఈ దేశంలో ఎవరన్నా సరే అమిత్ షా గారితో గొడవ పెట్టుకుంటారు. ఆయన అడిగే ప్రశ్న వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు.
పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్న మాటలు మీరందరూ కూడా చూశారు. ఎన్నికల ముందు ఎన్ని కథలైనా చెప్తాం, ఎన్నికల తర్వాత ఆ కథలన్నీ జరగాలంటే కుదరవు అంటూ చెప్పకనే చెప్తున్నాడు పవన్ కళ్యాణ్. ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఏం పీకుతున్నారు మీరు అని అన్నాడు. అది కూడా ఆయన భాషలో ఎలా అన్నాడు మీరందరూ కూడా చూశారు. ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారా? ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఏం పీకుతున్నారు మీరు అక్కడ? ప్రైవేటు గనులు ఎందుకు ఇవ్వరు? నేను జైలుకి వెళ్ళడానికి సిద్ధం, కొట్టించుకోవడానికి సిద్ధం, మీరు సిద్ధమా అని ఎన్నో మాటలు మాట్లాడాడు. ఎన్నో గావు కేకలు పెట్టాడు, పొలి కేకలు పెట్టాడు, గాండ్రింపులు అరిశాడు. కానీ ఈరోజు అవన్నీ కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికుల కోసం, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపడానికి ఎందుకు ప్రయత్నించట్లేదు అంటే, అవన్నీ ఇక్కడ మాట్లాడతాం, ఢిల్లీలో వెళ్ళి మాట్లాడితే వాళ్ళు గమ్మనే ఉండరు, వాళ్ళు కొడతారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడింది మనం వినాలి అని అంటున్నాడు పవన్ కళ్యాణ్. మరి అప్పుడు తెలీదా? మరి అప్పుడు ఆ విషయం తెలీదా? అంటే అధికారం కోసం మనం ఎన్ని మాటలైనా మాట్లాడేస్తాం, ఇప్పుడు మాట్లాడితే బీజేపీ పెద్దలు వాళ్ళు చెప్పిందే వినాలి కాబట్టి మనం నోరు మూసుకొని ఉండాలి అని అంటారు. ఢిల్లీలో మాట్లాడడానికి లాజిక్ కావాలట, వాళ్ళు ఒకే ఒక పాయింట్తో మనల్ని నోరు మూపిచ్చేస్తారట. ప్రైవేటు గనులు కోసం ఎందుకు ఫైట్ చేయట్లేదు, మీకు ధైర్యం ఉందా, నేను రెడీ జైలుకు పోవడానికైనా మీకోసం పోరాటం చేయడానికైనా నేను రెడీ అన్న పవన్ కళ్యాణ్ అధికారం వచ్చిన తర్వాత పూర్తిగా ప్లేటు ఫిరాయించేశాడు. అధికారం వచ్చిన తర్వాత మనుషులు ఇలా మారిపోతారా అనడానికి ఒక్క పవన్ కళ్యాణే ఉదాహరణ. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై పవన్ కళ్యాణ్ గతంలో మాట్లాడిన మాటలు, ఎన్నికల ముందు మాట్లాడిన మాటలు, ఎన్నికల తర్వాత ఆయన ప్రవర్తన శైలి, ఆయన మాట్లాడిన మాటలు మీరందరూ కూడా చూశారు. దీనిపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇతను ప్రజల కోసరం, కార్మికుల కోసం స్టాండ్ తీసుకునే నాయకుడా? మీరే చెప్పండి.